నిన్న చెప్పలే నేను, కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉంది హిందూ వ్యతిరేకత. Ayodhya ఆహ్వానాన్ని తిరస్కరించడం ఓటు బ్యాంకు రాజకీయం కోసమే, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నేను నిన్న చెప్పిన, వీళ్ళు Ayodhya మందిర ఓపెనింగ్కి కేంద్ర ప్రభుత్వం ఆహ్వానించింది కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ఆ ఖర్గేని, ఈ బ్యాచ్ మొత్తాన్ని ఆహ్వానించింది. మీరు పోతే అయిపోతుంది, పోతే అయిపోతుంది. దాన్ని తిరస్కరించడం అంటేనే గుర్తుపెట్టుకొని హిందువుల ఓట్లు మాకు అక్కర్లేదని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తారు అని చెప్పేసి నిన్ననే చెప్పిన నేను. సేమ్ వాళ్ళు ఇలా కిషన్ రెడ్డి అదే మాట్లాడుతుంది చూడండి. కాంగ్రెస్ వాళ్ళే ఇస్తారు వాళ్ళకి అవకాశం, చెప్తున్నా కదా. బీజేపీ మీద కొట్లాడుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మీద కొట్లాడుతున్నటువంటి కేసీఆర్ ఓడగొట్టి ఈడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ను రేపు దించడం ఎంత పని, ఇట్లా షిట్కేసినంత పని మోడీకి. రేవంత్ రెడ్డి అంటూని దింపేసి ఆడ బీజేపీని కూర్చోబెట్టడము మోడీకి చిటికేసినంత పని. ఆ బీచ్లో కుర్చీ చేసుకొని కూర్చొని చూసినావా, అంత సింపుల్గా ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని కూడా కొడతాడు. అదే అరవై నాలుగు సీట్లు కేసీఆర్కి వచ్చినాయనుకో, మోడీ కాదు కదా, మోడీ ముత్తాత కూడా కూలగొట్టలేడు. ఎందుకంటే అది స్థానిక పార్టీ, నువ్వు ఏం చేయలేవు కాబట్టి. ఇది బీజేపీ, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ, దాంతోపాటు ఈడ ముఖ్యమంత్రిగా వస్తున్నటువంటి వ్యక్తి ఒక కేసులో అడ్డంగా దొరికిపోయినటువంటి నిందితుడు, జైల్లో చిప్పకూడినటువంటి నిందితుడు, ఓటుకు నోటు కేసులో డెబ్బై లక్షలు పట్టుకొని పోయి కెమెరాలకు, వీడియోలకు, ఆడియోలకు దొరికినటువంటి వ్యక్తి. సో దోషి ఎప్పుడైనా దోషే, తప్పు చేసినోడు ఎప్పుడైనా తప్పే. సో కాబట్టి ఆ తప్పు చేసినోడు మన చేతుల్లో ఉన్నాడు, వాని జుట్టు మన చేతుల్లో ఉంది. బిడ్డ నువ్వు ఎప్పుడు కావాలంటే అటు లేపుతాడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కిందకు నొక్కుతాడు. సో అట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డిని ప్రభుత్వాన్ని కూలగొట్టడము మోడీకి చిట్కేసినంత పని. రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏమైనా జరగవచ్చు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పటికే కాంగ్రెస్ కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో లుకలుకలు స్టార్ట్ అయినాయి. ఏ ఒక్కడే డీకే శివకుమార్ ఒక్కడే ఊసిపడ్డా ఏమన్నా, మాకు కూడా ఒక నలుగురికి అంటే డిప్యూటీ సీఎంలు అని చెప్పేసి అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సేమ్ అట్లనే ఇక్కడ కూడా ఇప్పటికే తెలంగాణలో కూడా లొల్లులు స్టార్ట్ అయిపోయినాయి ఖమ్మం వేదికగా. చూస్తూనే ఉన్నాం మనం భట్టి విక్రమార్క విషయంలో ఏం జరుగుతూ ఉందో. సో కాబట్టి ఈ ప్రభుత్వం రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం జరగబోతుందనేది చూస్తూనే ఉన్నాం. వీళ్ళు చేసేది అట్లనే ఉన్నది, వీళ్ళ పార్టీలు అట్లనే ఉన్నాయి. దానికి తోడు పైన ఉన్నటువంటి మోడీ ఓడ ఓడిపోయేటువంటి అవకాశాలు కనపడతలేవు. ఈ ఎందుకంటే ఇదే కారణం. నువ్వు రామ మందిరాన్ని నేను రాను దానికి అంటే అన్నావు అంటే ఇప్పుడు హిందువులందరూ దానికి అదైపోయారు. ఇప్పుడు నువ్వు రాను అంటున్నావు అంటేనే హిందువులకు ఒక రాంగ్ ఇండికేషన్ బీజేపీ వాళ్ళు ప్రచారం చేస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ అనేది హిందూ వ్యతిరేక పార్టీ, అందుకే రామ మందిరం ఓపెనింగ్కు రాలేదు అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తారు. నిజంగా కూడా ప్రజలు నమ్ముతారు. అప్పుడు ఉన్నది పోతుంది, అన్నీ పోతాయి. ఇప్పుడు మళ్ళా గదే ఎనభై స్థానాలకు యాభై స్థానాలకు కాంగ్రెస్ పరిమితం కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.